ఆ నియోజకవర్గంలో ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుసటి రోజు నుంచే ఆ మాజీ ఎమ్మెల్యే కనపడడం లేదట. ఇక్కడే ఉంటా, ఇదే నా సొంతూరు, గెలిచినా ఓడినా ఈ ఊళ్ళోనే ఉంటా అంటూ ప్రకటనలు గుప్పించిన ఆ మాజీని ఇప్పుడు తమరెక్కడా అని అడుగుతున్నారట పార్టీ కేడర్. అధికారంలో ఉన్నప్పుడే కనిపించని వారు అధికారం పోయాక మాత్రం కనిపిస్తారా అంటూ ఆ నాయకురాలిపై జోకులు పేలుస్తున్నారట అక్కడి ప్రజలు. మరి ఓడిపోయాక మొహం చూపటమే మానేసిన ఆ నాయకురాలు ఎవరు? ఆ నియోజకవర్గం ఏది?
మీరు చూస్తున్నది పాతపట్నం నియోజకవర్గం. ఇక్కడ ఎమ్మెల్యేలుగా దర్పం వెలగబెట్టిన వారంతా వలస నేతలే. దీనిపై అప్పట్లో వైసీపీలో దుమారం రేగిన అధినేత సర్ది చెప్పడంతో వలస నేతలనే గెలిపించుకున్నారు క్యాడర్. శ్రీకాకుళం జిల్లాకు చివరాఖరున ఒడిశాకు పది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ నియోజకవర్గం. వైసీపీ తరపున రెడ్డి శాంతి మొన్నటి వరకు ఎమ్మెల్యేగా వ్యవహరించారు. అయితే ఓటమి తర్వాత మాత్రం ఆమె కనిపించకుండా పోయారు. ఫలితాలు వెలువడ్డాక ఉన్నఫలంగా అదృశ్యమైపోతే ఎలా అంటూ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో పెద్ద తరహాలో చర్చ సాగుతోంది. రెడ్డి శాంతి ఎమ్మెల్యేగా ఉన్నా తమను కలవలేదని, ఇప్పుడు ఓడిపోయాక ఎలా కనబడుతుంది అని అమాయకంగా చెప్పుకుంటున్నారట వైసీపీ క్యాడర్. కాపు సామాజిక వర్గం కోటాలో శాంతికి పాతపట్నం సీటు దక్కింది. నలభై ఐదు శాతం ఓటర్లు కాపులే ఉన్న నియోజకవర్గం ఇది. తండ్రి పాలవలస రాజశేఖరానికి గారాల పట్టి రెడ్డి శాంతి. ఏరి కోరి తన కూతురును ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు ఆమె తండ్రి. కాని గెలిచాక మాత్రం కనిపించకుండా పోయారట. ఆమె అధికారంలో ఉన్నన్నాళ్లు ఆమె రాక కోసం క్యాడర్ ఎదురుచూశారట. పోనీ ఓడిపోయాకనైనా ఆమె దర్శన భాగ్యం లభిస్తుందా అంటే అది దక్కడం లేదని క్యాడర్ అంతా వాపోతున్నారు. అయితే వైసీపీ క్యాడర్ మొత్తం రెడ్డి శాంతి గురించి ఇలా బాహాటంగానే మాట్లాడుకోవటం విశేషం. జిల్లాలో ఈ నియోజకవర్గంపై అందరూ బెట్టింగులు కాసి ఇక్కడ శాంతి గెలుపు తథ్యం అన్నారు. అయితే ఎన్నికల్లో చతికిలబడటంతో ఆమె వెంటనే ఢిల్లీకి చెక్కేశారట. ఆమె ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అప్పటి సీఎం జగన్ను కలవడం ఈజీ అవుతుందేమో కానీ ఎమ్మెల్యేను కలవటం కష్టమనే ఛలోక్తులు జిల్లాలో వినిపించేవి. జగన్కు ఎంతమంది సలహాదారులో ఈమెకు అంతమంది పిఏలుండేవారట. ఆ పిఏలకు కూడా పిల్ల పిఏలుండేవారు. అంతటి వైభోగం కాస్త నేడు వెలవెలబోయింది. అధినేత పిలుపిచ్చినప్పుడే అందరూ చలో ఢిల్లీ అంటారు. కానీ ఈమె మాత్రం ఆయన పిలుపిచ్చినా ఇవ్వకపోయినా నాను అక్కడే అన్నట్టుగా ఉండేవారని స్థానికులు సిక్కోలు మాండలీకంలో చెప్పుకుంటున్నారు. క్యాడర్ మాత్రం ఆమె గెలిచినా ఇంతే, ఓడినా ఇంతే, క్యాడర్ను ఎప్పుడూ పట్టించుకోదు అంటూ పాతపట్నం, మెలియాపుట్టి, కొత్తూరు, ఎల్ఎన్పేట, హీరమండల వైసీపీ కార్యకర్తలు మండిపడుతున్నారు. ఇప్పటికే నాయకుడు లేని నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులే ప్రధాన నాయకులను వారి పార్టీలో కలిపేసుకున్నారు. వైసీపీని నిర్వీర్యం చేశారు. దీంతో క్యాడర్ దిక్కుతోచకుండా కొట్టుమిట్టాడుతోందట.
పాతపట్నంలో కూటమి అభ్యర్థి మామిడి గోవింద్ను ఓడించటానికి అప్పట్లో ఎన్నో ప్లాన్లు వేశారు. విజయనగరం నుంచి చిన్న శ్రీను అనే నాయకుడు పాతపట్నం వచ్చి తామంతా ఒకటేనని, రెడ్డి శాంతి ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, ఒకవేళ ఆమె లేకపోయినా తాను ప్రతి పదిహేను రోజులకోసారి వస్తానని క్యాడర్కు చెప్పినా శాంతి ఓటమి తప్పలేదు. మొదటి నుంచి ఆమె వ్యవహార శైలి సామాన్యుడికి అందుబాటులో లేకపోవటమే కొంప ముంచిందన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఓటమి తప్పకపోయినా కనీసం ఓట్లైనా ఎక్కువగా వచ్చాయి. మరి అలా తన మీద సానుభూతి కురిపించిన ప్రజలకు అండగా ఉందామనే ఆలోచన లేకుండా ఆమె ఢిల్లీకి వెళ్లిపోవటం, అట్నుంచటే పాలకొండకు చక్కర్లు కొట్టడం దారుణమంటున్నారు. ఇటీవల ఐదు రోజుల పాటు కురిసిన వర్షాలకు ఇబ్బందులు పడ్డ రైతులను ఓదార్చడానికి వైసీపీలో ఒక్క సరైన నాయకుడే లేరట పాతపట్నంలో. వామపక్ష నేతలతో క్యాడర్ వెళ్లి రైతుల్ని కలిసి మాట్లాడారట వైసీపీ నాయకులు. మొన్నటి వరకు లేని వర్షాలు ఓవైపు, విత్తనాలు లేని వైనం మరోవైపు. ఈ సందర్భంలో కొత్త ప్రభుత్వం వచ్చాక వారు వచ్చి రైతులను పరామర్శించారు. కానీ రెడ్డి శాంతి రాకపోవడంతో క్యాడర్ని చూసిన రైతులు ఏమిరా మీ నాయకురాలెక్కడ్రా నాయనా అంటున్నారట. మీ పార్టీని నమ్ముకుంటే ఇంతేరా, వామపక్షాలు టీడీపీ వాళ్లే బెటర్రా బాబు అని రైతులనేసరికి క్యాడర్ చిన్నబుచ్చుకుంటున్నారట. ఓడినా కనీసం నియోజకవర్గంలో నెలలో కొద్ది రోజులైనా ఉండాలి కదా అంటున్నారట. పాతపట్నం నియోజకవర్గంలోని వంద పడకల ఆస్పత్రిలో రోగులు జ్వరాలతో బాధపడుతోంటే ప్రతిపక్ష నేతగా వారికి ధైర్యం చెప్పాల్సిన మాజీ ఎమ్మెల్యే లేకపోవటం విమర్శలకు తావిస్తోంది. ఆస్పత్రిలో సౌకర్యాలు, డాక్టర్ల అలసత్వంపై మాట్లాడే స్థాయిలేని లోకల్ క్యాడర్ వల్ల పెద్ద ప్రయోజనమేముంటుంది అంటున్నారట వైసీపీ క్యాడర్. అదలా ఉంటే రోగుల విషయం తెలిసిన టీడీపీ వాళ్లు తమ వాహనాల్లో అర కిలోమీటర్ దూరంలో ఉన్న పర్లాకిమిడి ప్రభుత్వాస్పత్రికి కొంతమంది బాధితులను తీసుకుని వెళ్లటం, ప్రైవేటు ఆస్పత్రి డాక్టర్లను రప్పించి అక్కడ బాధితులకు ట్రీట్మెంట్ చేయించడంతో ఆ క్రెడిట్ టీడీపీ ఖాతాలో పడిపోయింది. అధికారం అనుభవించటమే తప్ప ప్రజల కష్టాల్లో పాలు పంచుకోకూడదా అని శాంతి మీద వైసీపీ క్యాడర్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. క్షేత్రస్థాయి వారిని చేర్చుకోవటానికి టీడీపీ గేట్లు మూసేయటంతో వైసీపీ నేతలు దిక్కుతోచని స్థితిలో పడిపోయారట. మరి పూర్తిగా నేలమట్టమైన వైసీపీని పునరుజ్జీవింపజేయటానికి మళ్లీ ఎవరొస్తారో చూడాలంటున్నారు వైసీపీ క్యాడర్.